ఛానలుకి స్వాగతం. తులారాశి వారి యొక్క జీవితకాలం మొత్తం ఒక స్త్రీ వారి యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. వారు ఏ వ్యక్తికి దూరంగా ఉండాలో తెలుసుకోవాలి అనుకుంటే భూమండలంలో తులారాశి వారు ఎక్కడున్నా సరే వీడియోని ఖచ్చితంగా చూడాలి. అప్పుడే మీరు ఏ విధంగా నడుచుకోవాలి, ఎవరికి దూరంగా ఉండాలి అనే వివరాలు మీకు అర్థమవుతాయి. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. చిత్తా నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని 1, 2, 3 పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు తెలివితేటలను అధికంగా కలిగి ఉంటారు. జీవితంలో అత్యున్నత శిఖరాలను వీరు అధిరోహించగలుగుతారు. ప్రజాకర్షణ, ప్రజాభిమానం కూడా ఈ తులారాశి వారికి అధికంగా ఉంటుంది. సాంకేతిక విద్యలో రాణిస్తారు. మంచి మార్గదర్శకత్వ ప్రతిభను కూడా కలిగి ఉంటారు. శని మహర్దశ వీరికి రాజయోగాన్ని ఇస్తుంది. అలాగే తులారాశి వారికి సాహసోపేతమైన నిర్ణయాలు బాగా కలిసి వస్తాయి. ఆత్మీయులు, సన్నిహితులతో వచ్చిన విభేదాలు మాత్రం వీరిని ఇబ్బందులకి గురి చేస్తాయి. ఈ రాశివారు విలాసవంతమైన జీవితానికి కావలసిన సామాగ్రికి అధికంగా ధనాన్ని ఖర్చు చేస్తారు. అలాగే స్థిరాస్తి ఒప్పందాలు వీరికి మేలు చేస్తాయి. అలాగే డబ్బును పొదుపు చేసినట్లయితే స్థిరాస్తిగా మార్చుకుంటే మంచిది. లేకపోతే భవిష్యత్తులో ధనానికి లోటు ఉండే పరిస్థితులు వస్తాయి. అలాగే తులారాశి వారికి యవ్వన ప్రాయంలో మంచి అదృష్టం కలిసి వస్తుంది. అయితే తులారాశి వారు వారి యొక్క జీవితంలో అనేక సమస్యలను ఎదుర్కొంటున్నప్పుడు వారి జీవితంలో కొన్ని విషయాలు వారు గమనించాల్సి ఉంటుంది. అంటే మీ జీవితంలో ఒక స్త్రీ మీ యొక్క నాశనాన్ని కోరుకుంటుంది. ఆ స్త్రీ ఎవరో గుర్తించి వారికి దూరంగా ఉండాలి. అది మీ ఇరుగు పొరుగున ఉన్న స్త్రీ కావచ్చు, మీ తోటి ఉద్యోగస్తురాలు కావచ్చు, లేకపోతే తోటి వ్యాపారవేత్త కావచ్చు, లేకపోతే వినియోగదారురాలు కావచ్చు. ఈ విధంగా మీకు పరిచయం ఉన్న వ్యక్తుల్లోనే, మీకు అత్యంత దగ్గరగా ఉన్న వ్యక్తుల్లోనే మీ నాశనాన్ని కోరుకునే స్త్రీ ఉంటుంది. అటువంటి స్త్రీ ఇచ్చే సలహాలు అస్సలు పాటించకూడదు. అంటే ఎప్పుడైనా కానీ వారిచ్చే సలహాలు మీరు పాటిస్తే మీకు మంచి కంటే చెడే జరిగిన సందర్భాలు ఎక్కువగా కనిపిస్తే అటువంటి వ్యక్తులను మీరు దూరం పెట్టడమే మంచిది. అంటే కావాలని వారు మీకు అనవసరమైన సలహాలు ఇస్తూ మీ జీవితాన్ని పాడు చేయటానికి ప్రయత్నం చేస్తున్నట్లుగా మీకు ఆధారాలు దొరికితే కనుక ఖచ్చితంగా వారిని దూరం పెట్టండి. మీ ముందు ఒక రకంగా, మీ వెనకాల ఒక రకంగా మీ గురించి మాట్లాడేవారిని ఖచ్చితంగా దూరం పెట్టండి. అప్పుడే జీవితంలో ఎటువంటి సమస్యలు లేకుండా మీ జీవితం సాఫీగా సాగిపోతుంది. ఆ స్త్రీ ఎవరో గుర్తించి ఆ స్త్రీని దూరం పెట్టడం వల్ల మీ జీవితంలో మీరు సక్సెస్ ని పొందుకుంటారు. ఆ స్త్రీతో మీరు అతి చనువుగా ఉంటే మాత్రం మీ జీవితంలో సక్సెస్ అనేది మీ ముందుకు రాదు. అంటే మీరు ఎంత అందలం ఎక్కాలని ప్రయత్నిస్తున్నా కానీ తన వల్ల ఏదో ఒక కీడు జరగటం, అలాగే మీ యొక్క అభివృద్ధి కుంటుపడటం, ఇటువంటి సమస్యలైతే తన మూలంగా ఉంటాయి. అటువంటి స్త్రీ ఎవరో గుర్తించినప్పుడు తనకు ఎంత దూరంగా వీలైతే అంత దూరంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే మీరు సక్సెస్ కాగలుగుతారు. మీ జీవితంలో మీరు అనుకున్న పనుల్ని ఖచ్చితంగా సాధించగలుగుతారు. గట్టి పట్టుదలతో కృషి చేస్తారు. అలాగే తులారాశి వారి యొక్క జీవితాన్ని చూసినట్లయితే కనుక వీరు ప్రజాకర్షణను కలిగి ఉంటారు కాబట్టి పరీక్షల్లో కూడా మంచి ఉత్తీర్ణత సాధిస్తారు. విద్య, వృత్తి, ఉద్యోగం, వ్యాపారం తదితర వ్యాపకాల్లో బాగా రాణిస్తారు. అలాగే ఉన్నత శిఖరాలను అధిరోహించి అనేక విజయాలను కూడా వీరు సొంతం చేసుకుంటారు. అలాగే తులారాశి వారి యొక్క జాతకం ప్రకారం చూసినట్లయితే శివారాధన వీరికి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. హనుమాన్ చాలీసా పఠించండి. ఆ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధన కూడా వీరికి మెరుగైన ఫలితాలను ఇస్తుంది. మీ జీవితంలో మీరు మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి దాన ధర్మాలు చేస్తే కూడా చక్కటి ఫలితం మీరు పొందుకుంటారు. చూశారు కదండి, తులారాశి వారి యొక్క జీవితకాలం మొత్తం ఏ స్త్రీ వారి యొక్క నాశనాన్ని కోరుకుంటుంది, ఏ వ్యక్తికి వారు దూరంగా ఉండాలి అనే పూర్తి వివరాలు తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.